ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గురువారం సాయిబాబాని ఇలా పూజించుకున్నామంటే మన కష్టాలన్నీ తీరుతాయనే నమ్మకం. మనలో చాలామంది గురువారం రోజున సాయిబాబాను పూజిస్తాము అనే సంగతి అందరికీ తెలిసిందే. సాయిబాబాని ఎలా పూజించుకుంటే మన కష్టాలు తొలగిపోతాయి అనే దాని గురించి ఈ వీడియో పూర్తి చూసి, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంతానం లేని దంపతులు సాయిబాబాని పూజిస్తే సంతానం కలుగుతుందని భావిస్తారు. భక్తితో సాయిబాబాను పూజించి ఉపవాసం ఉన్న వాళ్ళు సాయిబాబా మహిమ వల్ల కోరినవన్నీ జరుగుతాయని విశ్వసిస్తారు. ఎవరైతే ఉపవాసం చేయాలని అనుకుంటారో వాళ్ళు తమ మనస్సు నిర్మలంగా ఉంచుకోవాలి. ఉపవాసం చేసే సమయంలో చెడు ఆలోచనలు చేయడం, చెడు మాటలు మాట్లాడడం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఉపవాసం చేసే వాళ్ళు నీళ్లు తీసుకోవచ్చు. రోజంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు పండ్లు లేదా ఒక పూట భోజనం తీసుకుంటూ ఉపవాస నియమాలను పాటించడం ద్వారా మంచి జరుగుతుంది. ఉపవాసం చేసే వాళ్ళు ప్రసాదాలను ఒక్కరే తినకుండా అందరికీ పంచితే మంచిదని చెప్పవచ్చు. పూజ పూర్తి చేసిన తర్వాత హారతి ఇవ్వడంతో పాటు పూజకు అవసరమైన అన్ని వస్తువులను కలిగి ఉండాలి. గురువారం రోజున నిద్రలేచి ధ్యానం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. శుభ్రమైన దుస్తులను ధరించి ఆ తర్వాత సాయిబాబా విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేస్తే దేవుని అనుగ్రహం మనపై ఉంటుంది. శుభ్రమైన పసుపు వస్త్రాన్ని కింద పరిచి విగ్రహానికి ముందు దీపం, ధూపం, అగరబత్తీలు వెలిగించడం ద్వారా మంచి ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. సాయిబాబాకు కుంకుమ తిలకం దిద్దడంతో పాటు సాయి చాలీసా, సాయి వ్రత కథ చదివితే మంచిది. మన దగ్గర ఉన్న సంపదలో కొంత మొత్తాన్ని ఇతరులకు దానం చేస్తే ఎంతో మంచి కలుగుతుంది. ఈ విధంగా గురువారం రోజు సాయిబాబాను మనం పూజించుకున్నామంటే మనకి చాలా మంచి చేకూరుతుందని శాస్త్రులు చెబుతున్నారు. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వివరాల కోసం, వీడియోల కోసం మన ఛానల్ని మిస్ చేయకుండా చూస్తూనే ఉండండి. మరొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు.